నక్క మరియు కొంగ. అనగనగా ఒక అడవిలో ఒక నక్క మరియు ఒక కొంగ ఉండేవి. రెండూ మంచి స్నేహితులే. కానీ నక్కకు ఒక చెడ్డ అలవాటు ఉంది. అది ఎప్పుడూ ఇతరులను ఆట పట్టించడమే దాని పని. ఒకరోజు నక్క కొంగను తన ఇంటికి భోజనానికి పిలిచింది. కొంగ సంతోషంగా వచ్చింది. నక్క ఒక పెద్ద పళ్ళెంలో ద్రవం లాంటి పులుసును వడ్డించింది. కొంగకు పొడవైన ముక్కు ఉండడం వల్ల అది తినలేకపోయింది. కానీ నక్క మాత్రం నాలుకతో చప్పరించేసింది. కొంగ నిరాశగా వెళ్ళిపోయింది. కానీ ఏమీ అనలేదు. కొన్ని రోజుల తర్వాత కొంగ బాగా ఆలోచించింది. నక్కను తన ఇంటికి భోజనానికి పిలిచింది. నక్క ఆనందంగా వచ్చింది. కొంగ కూడా తక్కువదేం కాదండోయ్. రుచికరమైన పులుసు ఒక పొడవాటి సీసాలో వడ్డించింది నక్కకు. కొంగ తన పొడవైన ముక్కుతో తినేసింది. కానీ నక్క మాత్రం నోటిలోకి ఆ సీసాలోని పులుసు తీసుకోలేకపోయింది. నక్కకి సిగ్గేసింది. తన తప్పు తను తెలుసుకుంది. కొంగ నవ్వుతూ ఇలా అంది: ఇతరులను ఆట పట్టించడం తప్పు. ప్రతి ఒక్కరికి తమ తమ పద్ధతులు ఉంటాయి మరి. నీతి ఏమిటంటే, ఇతరులను ఎగతాళి చేస్తే ఒకరోజు మనకి కూడా అదే పరిస్థితి వస్తుంది అని తెలుసుకోవాలి.